హాయ్ హలో అండి, ఈరోజైతే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ అయితే కలెక్షన్ అయితే చూపిస్తాను. అవన్నీ చూసైతే మీకు బాగా నచ్చుతాయండి. సో ఇప్పుడు వరకు చూసింది ఒకటైతే, ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, సో ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అని అయితే చెప్పొచ్చు. నాకైతే చూస్తూ ఉండగా ఇంకా కొద్దిసేపు చూద్దాము, ఇంకా కొద్దిసేపు చూద్దాము, అబ్బా వాటిని పట్టుకుని వాటి దగ్గర ఫోటో దిగుదాము అని అలా అనిపించింది. నిజంగా ఫీల్ అయితే కొన్ని ఐటమ్స్ చూస్తే డెకరేటివ్ ఐటమ్స్ వైజ్ వస్తేనండి, కొన్ని అయితే మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఐటమ్సే, అవి కూడా ఈ మధ్య కొంచెం లేటెస్ట్ కలెక్షన్తో అయితే వచ్చేసినాయి అండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే కనిపిస్తాయండి. ఇది మటుకి నేను చెప్పగలను అనమాట. ఇప్పుడు ప్రీవియస్గా చూపించే వాటికన్నా కూడా ఇదైతే ఇంకా కొంచెం కొత్తగా ఉంటుందని నేనైతే చెప్తున్నాను. సో మీరైతే ఈ కలెక్షన్ అన్నీ చూస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. మీ లైక్స్ అన్నవి నాకు చాలా వాల్యుబుల్ అనమాట. మీకేముంది, జస్ట్ ఒక లైక్తో సమానం అండి. నాకు మీ లైక్స్ చాలా వాల్యుబుల్ అనమాట. సో మీరైతే డెఫినెట్గా ఇస్తారు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా మీరైతే కలెక్షన్ అంతా చూస్తూ ఉండండి. దియాస్ అనమాట. ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో దీపాలు, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ దీపాలు కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఎప్పుడూ ఒకటే రకం ఏం పెడతామబ్బా, కొద్ది కొత్త కలెక్షన్ ఏమైనా ఉంటే బాగుండు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయండి. ఇంకా అఖండ దీపాల్లో మనం ఏ దేవుడికైనా వెలిగించుకునేలాగా కావాలి అని అడుగుతూ ఉంటారు, అంటే పర్టికులర్గా ఒకటే దేవుడికని కాకుండా. సో అవి కూడా ఇవే అనమాట. ఇంకా హారతి ఇచ్చేవి, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి. నేనైతే కొన్ని కొన్ని తెలిసి తెలియక ఏమైనా చెప్పినా మీకు తెలిస్తే ఆ ఐటమ్స్ ఏంటన్నది, అంటే వాడే వాళ్ళకి తెలిసింది వేరు, చూసి వాటి గురించి చెప్పే వాళ్ళకి తెలిసింది వేరు అని నేను అనుకుంటూ ఉంటాను. ఈ దియాస్ అయితే బాగున్నాయి కదా, మంచి బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి కదండి. సో చూడ్డానికైతే ఇందులో కూడా ఒక్కోటి ఒక్కో మోడల్లో ఉంది కదా మనకి. ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం సందర్భంగా ఎక్కువ దియాస్ కలెక్షన్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుద్ది ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపించకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరికి తప్పకుండా యూజ్ అయితే అవుతుందండి. సో వాళ్ళకైతే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చినందుకు వచ్చినందుకైతే మీ అందరికీ thank you very much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వని ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పా, అది నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకని అంటే ఇది ఆల్మోస్ట్ నా చాలా ఇయర్స్ ఆ జర్నీ అని అయితే చెప్పొచ్చు. బట్ బేసిక్గా ఎందుకు ఇన్ని తక్కువ సబ్స్క్రైబ్స్ వచ్చినాయి అని కూడా నేను ఆలోచించుకుంటే, ఓన్లీ మన బ్రాస్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు నా వీడియోనండి. మిగతా వాళ్ళకి పెద్ద అంటే యూస్ఫుల్ అనిపించదు కదా. సో అది మెయిన్ కాన్సెప్ట్. అందుకోసం నాకు మేబీ ఇంత గ్రోత్ లేదేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. ఎనీవే మీ సపోర్ట్ అయితే నాకు బాగుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒక్కోటి ఒక్కో మోడల్, ఒక్కోటి ఒక్కొక్క కలెక్షన్లో అయితే ఉంది కదండి. మీకైతే బాగా నచ్చేస్తూ ఉన్నాయి కదా ఈ కలెక్షన్స్ అన్నీ కూడా. చూసే కొద్ది మళ్ళీ చూడాలని అనిపిస్తున్నాయా? ఇవి కూడా మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలందా? అలా అని మీరు అజ్జరం వెళ్ళలేకపోతున్నారా? సో మీకైతే డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసేయచ్చు అనమాట. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా ఏమేమి కలెక్షన్ ఏంటి అని. మోస్ట్లీ ఇందులో అయితే ఎక్కువ దియాసే ఉన్నాయండి. ఇంకా స్టాట్యూస్ వీటితో కన్నా కంపేర్ చేస్తే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా కప్ అండ్ సాసర్ అనమాట. కప్ అండ్ సాసర్ సెట్. ఇంకోటేమో ఇక్కడ కుంచాలు, కుంచాలు కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి మనకి. సో అలానే ఇంకా దీపాలు దీపాలు ఇంకా మనం శివలింగాలు స్టాండ్ అని చెప్పేసి ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. అభిషేకం చేసుకోవడానికి యూస్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క నెసెసరీ ఉంటుందండి. పర్టికులర్గా ఇదే కావాలి అదే కావాలని ఏమి ఉండదు కదా. సో నేనైతే అలానే అనుకుంటున్నాను. ఇంకా బౌల్స్ అవి కూడా ఉన్నాయి చూసారా అండి. అవన్నీ ఒక్కొక్క మో ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అండి అసలు. ఇంకా చెంబులు, ఇవి కాలు కడిగే పళ్ళాలు, ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి. సో మీరైతే చెప్తున్నది ఒకటేనండి, మీరు ఏదైనా షాపింగ్ చేయాలి అనుకుంటే ఈజీగా సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా షాప్ చేసేయచ్చు అనమాట. ఇక్కడ పాల వెల్లులు అయితే చాలా ఉన్నాయి ఇప్పుడు కాబట్టి చాలా ఉన్నాయండి మనకి. ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత అయితే అసలు స్టాక్ ఏమి ఉండదండి, అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఫ్లోటింగ్ ఎక్కువ అలా ఉంటుంది. ఇదైతే స్పెషల్గా మనకి టిష్యూ బాక్స్ అని అయితే చెప్పచ్చు. ఇక్కడ చూసినట్టయితే దియాస్ అండి. ఇదైతే మూడు ఆకులు రావాకులు వచ్చిన దియాస్. కిందదైతే టిష్యూ బాక్స్ అండి. చాలా స్పెషల్గా యూనిక్గా అయితే ఉంది కదా, అది స్పెషల్గా ప్రిపేర్ చేయించ తయారు చేయించారండి. పర్టికులర్గా బాగుంది అని చెప్పేసి. ఇంకా గ్లాసులు, ఈ దీపాలు అవి కూడా ఉన్నాయి చూసారా. దియాస్ అయితే డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి కదా. ఇదే ఒక్కోటి ఒక్కో సైజు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి ఇంకో ప్యాటర్న్ అని చెప్పొచ్చు. ఇదైతే కామాక్షి దీపం అన్నమాట. ఇప్పటికీ మనం చాలా పంపించామండి, డిఫరెంట్ సైజెస్లో సెండ్ చేసాను. అది కూడా మనకి యాంటిక్ పీసెస్ ఉంటాయి, గోల్డ్ ఫినిష్ పీసెస్ కూడా ఉంటాయండి. యాంటిక్ పీస్ వచ్చేటప్పటికి వెయిట్ ఎక్కువ ఉంటాయి, గోల్డ్ ఫినిష్లో ఉండేవి కొద్దిగా వెయిట్ తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా మిగతావి అయితే మీకు తెలుస్తుంది కదా, గజలక్ష్మి దీపం అని, కామాక్షి దీపం అని, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఆ దీపాలన్నీ కూడా. సో మీరైతే ఈ కలెక్షన్ అంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకు హ్యాపీ అని అంటే కొంతమంది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కళ్ళు అవసరం ఉంది మనం కొనుక్కోవాలి అన్న కాన్సెప్టే కాదు, చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకని అంటే హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతారని నేను అంటున్నానంటే, ఏం కొత్త కలెక్షన్ వచ్చిందో తెలుసుకుంటారు, కొత్త కొత్త రూపాలు చూస్తారు దేవుడి వాటిలో, ఈ విధంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నానండి, అంతే, అంతకుమించి ఏం కాదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే ఒక మోడల్ స్టాండ్స్ అన్నమాట. బాగున్నాయి కదా ఇవి కూడా చూడడానికి మనకి. ఇవి ప్రీవియస్ వీడియోలో నేను మా ఇంట్లో మా మదర్ పెట్టుకున్న వాటిలో చూపించినప్పుడు ఉన్నాయండి ఈ స్టాండ్స్ అయితే. ఒక టూ సైజెస్ ఏమో ఉన్నాయి ఈ స్టాండ్స్ అవైలబుల్గా మనకి. చిన్నగా క్యూట్గా అయితే బాగా అక్కడక్కడ ఒక్కో చోట అయితే ఫోన్ రొటేట్ చేసి చూడవలసి వస్తుంది. కొంచెం ఇన్కన్వీనియన్స్గా అయితే నన్ను ఏమనుకోకండి, తీసినప్పుడు కొంచెం ఫ్లోలో కొన్ని అలా తీసేసాను. ఇవైతే కుంచాలన్నమాట. కుంచాలు, కూసాలు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి అసలు. అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనే చెప్పొచ్చు. కుందులు అని చెప్పేసి, స్టాండ్లు అని చెప్పేసి. ఇక్కడ ఉన్న ఇడ్లీ పాత్రలు అయితే చూసారా, ఇడ్లీ పాత్రలో ఎయిట్ ఉన్నాయి, డజన్ ఉన్నాయి, అలా ఉన్నాయండి. ఈ పైనవి అయితే వడ్డానం బాక్స్ అనమాట. ప్రీవియస్గా నన్ను చాలామంది వడ్డానం పెట్టుకోవడానికి బాక్స్ అయితే అడుగుతూ ఉండేవారండి. బట్ ఆ బాక్సెస్ అయితే ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరే, వీడియో చూస్తే మీకే ఐడియా వస్తుంది మీ ఏరు ఏ ఐటమ్ అడిగారు ఏంటి అన్నది అని చెప్పేసి. ఇంకా ఈ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదైతే ఒక మోడల్ బౌల్ అని అయితే చెప్పొచ్చండి. కర్రీస్ కుక్ చేసుకోవడానికి కానీ ఏంటి, మనం కొద్ది కొద్దిగా బిర్యానీస్ చేసుకోవడానికి వీటికి యూజ్ అయ్యే ఏంటి బౌల్స్ అన్నమాట చెప్పొచ్చు. ఇవి నా చే ఇంకా ప్రసాదాలు చేసుకోవడానికి కూడా అవుతాయండి. ఇది నా చేతిలో ఉంటేనే మీకు సైజ్ తెలుస్తుంది కదా ఎంత అన్నది ఏంటి అని చెప్పేసి. సో అలా అయితే మీరు క్వాంటిటీని మెజర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చిందండి. ప్రీవియస్గా ఉన్న మోడల్ అంతా ఒక కలెక్షన్ అంటే ఇది ఇంకొక కలెక్షన్ అయితే చెప్పొచ్చు. ఇక్కడైతే ఇప్పుడు మీకు అప్కమింగ్ క్లిప్స్లో అయితే మీకు అన్నీ కూడా ఇవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వీటిల్లో మోడల్స్, సైజెస్ అంటే ఉన్న కలెక్షన్ మటుకి మొత్తం నేను చాలా వరకు కవర్ చేసుకుని వచ్చానండి ఆల్మోస్ట్ అంతా కూడాను. సో బాగున్నాయి. ఇదైతే మనకి ఎంత పడుతుంది ఏంటి క్వాంటిటీ అన్నది అయితే వీటిలో కూడా మనకు ఉన్నాయండి. పర్టికులర్గా ఒకటే క్వాంటిటీ పడుతుందని ఏం లేదు. ఒక త్రీ సైజెస్ ఏమి ఉన్నాయి, టూ త్రీ సైజెస్. ఫస్ట్ ఇది కొంచెం చిన్నదైతే ఇది కొంచెం పెద్దదని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇదైతే మనకి గోదావరి గుండిగిన్నండి. ఈ గోదావరి గుండిగిన్ని చూసారు కదా, బాగుంది కదా అసలు. ఇదైతే పొంగల్ పోట అని చెప్పేసి అంటూ ఉంటారు. మన గృహప్రవేశాలకి వాటికి కూడా మనం ఎక్కువ దీన్నే యూజ్ చేస్తూ ఉంటామండి. సో ప్రీవియస్గా అయితే నన్ను చాలామంది అడిగారు, అప్పుడైతే అసలు స్టాక్ లేవండి. బట్ ఇప్పుడు మనకి మళ్ళీ అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలి అనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేసి అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. పక్కదైతే మనకి త్రీ లీటర్స్ వరకు పడుతుందండి అప్రాక్స్గా. చిన్నది వచ్చేటప్పటికి మనకి ఓన్లీ వన్ లీటర్ వరకు పడుతుంది.
ఇదేంటి మెజర్ చేసుకోవడానికి, అంటే పాలు కాచుకోవడానికి వీటికి. ఇంకా గోదావరి గుండి గిన్నెలు అయితే నేను రెగ్యులర్గా పంప రెగ్యులర్గా మన వాళ్ళందరికీ పంపిస్తానే ఉంటున్నాను కదండి ఈ గోదావరి గుండి గిన్నె మోడల్స్ అయితే. సో వీటిలో కూడా కొన్ని కలెక్షన్ అయితే ఇదేంటి డిఫరెంట్గా ఉన్నాయి. పొంగల్ పాట్స్ అని చెప్పేసి అంటారు. అయితే వరకు పంపించే గోదావరి గుండి గిన్నె మోడల్ ఇవన్నీ కూడా గోదావరి గుండి గిన్నె గుండి గిన్నెలేనండి. బట్ వీటిల్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అని చెప్పేసి అయితే అనుకోవచ్చు మనం. సో ఇక్కడ చూసినట్టయితే ఈ అయితే డిఫరెంట్ సైజెస్ అని అంటున్నాను కదా, ఒక్కోటి ఒక్కో సైజులో అండి. పాల వెల్లులు అయితే ఇంకొప్పుడైతే మనకి ఎన్ని ఎక్కువ ఉన్నాయో ఇంకా కొంచెం దగ్గరకు వచ్చే కొలది అంత స్టాక్ అయితే అవైలబుల్గా ఉండదండి. సో పక్కనే పక్కనే పెట్టాను, మీరు చూస్తున్నారు కదా. ఈ ఇవి కూడా మనం కుక్ చేసుకోవడానికి యూజ్ అయ్యే ఐటమ్ అన్నమాట. ఈ డిషెస్ అయితే కూడా డిఫరెంట్గా ఉన్నాయి కదా, మీకు కూడా బాగా నచ్చుతాయండి. మనం చేపల పులుసులు చేసుకోవడానికి, ఇంకా మోస్ట్లీ చేపల పులుసు అని ఎందుకంటే వీటిలో చేస్తే బాగుంటుంది, అదొక ఫీల్. అంతేగాని మటన్ చికెన్ ఇవి కూడా చేసుకోవచ్చండి, అలా అని కాదు. సో పక్కనైతే బిర్యానీ చేసుకోవడానికి యూజ్ అయ్యే పాట్ అనమాట. ఇంకా ఇక్కడ ఇడ్లీ పాత్రలు అయితే చూస్తున్నారు కదా, ఇడ్లీ పాత్రలు వీటిల్లో వేరే సైజెస్ కూడా ఉన్నాయండి. ఆ సైజెస్ సైజెస్ అంటే నా ఉద్దేశం కెపాసిటీ. ఇడ్లీలు మనం ఎయిట్ వేసుకోవచ్చు, డజన్ వేసుకోవచ్చు అలా అన్నమాట. సో ఇవైతే ఇవి ఏ సైజులో ఉన్నదన్నది మీరే చూస్తున్నారు కదా. ఇంకా ఇదైతే ఆల్రెడీ మన వాళ్ళకి పంపించామండి. టూ హెవీ వెయిటెడ్ పీసెస్ అనమాట. అది కూడా హిమాలయ హిమాలయ బ్రాస్ షీట్ అని ఉంటుందంట, గోపురాలకు చేస్తారు, వాటితో యూజ్ చేసి చేసే ఏది అని చెప్పేసి చెప్పారండి. సో మీరు కంపేర్ చేస్తే పక్కన ఉన్న బ్రాస్తో కంపేర్ చేస్తే దీనికి దానికి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో పోపుల బాక్స్లు అండి, మనకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఐటెం పోపుల బాక్స్లు, గోదావరి గుండి గిన్నెలు, ఇంకోటి కుకింగ్ చేసుకునే వెజల్స్ అనమాట. ఈ పోపుల బాక్స్లు అయితే డిఫరెంట్ సైజెస్ ఉంటే బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. మన పెద్దదానికి మాత్రమే పైన పట్టుకోవడానికి వచ్చిందండి, మిగతా వాటికైతే మనకి పైన పట్టుకోవడానికి ఏమీ రాలేదు. సో ఇక్కడైతే బాస్కెట్స్ చూస్తున్నారు కదా మీరు, ఈ బాస్కెట్స్ అయితే మనకి పోవల్ సజ్జ కదండి. ఈ పోవల్ సజ్జ కూడా ఈ ఫినిషింగ్ అంతా కూడా బాగుంది కదా, డిజైన్ అది కూడా మంచి ప్యాటర్న్లో వచ్చిందని అయితే చెప్పొచ్చండి. ఇక్కడ ఇదేంటి సైజెస్ అయితే ఏమన్నా ఉన్నాయా అని చూస్తే ఒకటి కొంచెం చిన్న, కొంచెం పెద్ద, పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదండి. ఇంకా కుంజాలు అనమాట. కుంజాలు వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఆ సైజెస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. కుంజాలు అనేటప్పటికీ మనకి భోజనం ప్లేట్ ఉంటుంది చూసారా, అంత సైజు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.